మొత్తం జరగాలంటే ఫస్ట్ ఎస్ మన మనమున్నే గతంలో ఉండే ఉన్ని ఏం చేశానంటే ఎస్ అనేది ముందు పెట్టకుండా ముందు ఈ పని చూపిచ్చారు ఏది పైప్ లైన్ లేదు ఇది యూజ్ అతంలో డేలేజ్ అనేది చూపించేత్తారు ఇది ఎస్టిపి అనేది పక్కన పెట్టేసారు ఎందుకంటే ఈ నీళ్ళు లకు ముంచ ఏది ఎస్ నుంచి పోతాయో పోతానే ఎక్కడ ఆ రోజు పోతది ఫస్ట్ ఎస్టీపీలో భయపడతారు ఎస్టీపీలే కదా ఇది చేయనప్పుడు ప్యాన్ చేయనప్పుడు గతంలో ఇప్పుడు ఇప్పుడు కూడా లక్ష్మీహారి బ్యాక్ సైడ్ రాయల్ షూటింగ్ ఉంది ఒకటే ప్రాబ్లం ఉండదు అది ప్రాబ్లం ఉండాలి అదే చల్లంపల్లి దగ్గర చల్లంపల్లి దగ్గర ప్రాబ్లం ఉండాలి తిరుపతి నాయకులు ప్రాబ్లం ఉండాలి ఇవి ప్రాబ్లం చూపించకుండా ఈ పని అంతా చేసేసినారు ఇవ్వండి ఇవి పైప్ లైన్ అన్నారు సర్పై పైప్ పని అయితే అయిపోయింది ఈ ఎక్కడి నుంచి మెడికల్ ప్లాంట్ నుంచి రాయచోటి వరకు పైప్ లైన్ పని అయితే అయిపోయింది అక్కడ కూడా డబ్ల్యూ డబ్ల్యూటీపీ ఎందుకు చేయలేదు డబ్ల్యూటీపీ అంటే వాటర్ ట్రీట్మెంట్ ఆ అది పని ఎందుకు జరగలేదంటే అక్కడ కూడా ల్యాండ్ ప్రాబ్లమ్ వీళ్ళు ఉండే ఇంజనీర్లు అప్పుడు ఏం చేశారంటే ఈ విధంగా చేశారు అలా చూసుకుంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే రాయచోటి నుంచి కడప రోడ్డు నుంచి వేసుకోవాలి

చేసిన పనులు కూడా ఉన్నాయి అవి కూడా చూడాలా చేయలేని ఎందుకు చేయలేదంటే ల్యాండ్ ప్రాబ్లం అనేది అప్పుడు ఉంటే ఆఫీసర్లు అధికారులు ల్యాండ్ ప్రాబ్లం చేయకుండా చూడకుండా చేయించేశారు ఇప్పుడు ప్రాబ్లం ఆల్రెడీ అదేం ప్రాబ్లం లేదు ల్యాండ్ ప్రాబ్లం లేదు లేదు ఎగోపరం దగ్గర నీళ్ళ ట్యాంకు ప్రాబ్లం లేదు ఇప్పుడు ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్లు మారినారు

పని చేయించడానికి ఏదైనా వ్యవస్థ ఉందా ఇన్ని రోజుల్లో నువ్వు పని చేస్తేనే అని చెప్పేదానికి ఏదైనా వ్యవస్థ ఉందా ప్రభుత్వంలో లేదు వాళ్ళ దగ్గర ఎక్కడ ఉండి చెప్పిస్తారు అధికారులు తిరుగుతారు ఎంతో మంది డీలు ఇలాంటి చాలా సార్లు వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినావు నేను కూడా తమ్మిన వాళ్ళు జరిగింది పని ఏ పని జరిగింది ఇదే అండర్ గ్రౌండ్ అనే పని జరిగింది కానీ అక్కడ గుర్రాల పుట్ట ఆడ ఉంది కదా చేసి అక్కడ వచ్చి ఎస్సీపీ ట్యాంక్ ఒకటి పెట్టారు అక్కడ ట్యాంక్ చాలా మంది ఎత్తుకుంటారు వచ్చే క్లీన్ అయ్యి ఒక పక్క మంచి నీళ్ళు అయిపోయి బయటకు వస్తాయి అది లేకుండా ఈ నీళ్ళు ఓపెన్ చేసేదానికి కానీ ప్రతి వీధిలో ఈ ముందు పైపు వస్తాను అని చెప్పి వాళ్ళకు చాలా మంది ఇబ్బంది పెట్టారు ఆ ఇబ్బందితో నేనే ఒక చోట పంచాయతీ చేసి కొన్ని డబ్బులు వాళ్ళే తినారు అగలు పెట్టిన బయట అలా ఇబ్బందులు అయితే మేము పడలేమని చాలా బాధపడి వాళ్ళు వెళ్ళిపోయినారు అందుకే కట్టలేదు వాళ్ళు ఆ మొత్తం దానికి వాళ్ళు వెళ్ళబడినారు ఆగ్రే అందుకు నిలబడింది ఇంకా చాలా గంటలు ఉన్నాయండి మీకు తెలుసు ఇంకోటి ఏమంటే నగరవనం నగరవనం అక్కడ ఉంది శిల్పారామం ఇవన్నీ పనులు జరుగుతాయి ప్రాసెస్ లో ఉన్నాయి అది ఎందుకు నిలబడిపోయినాయి వాటి కొనసాగించండి మన కేంద్రం జిల్లా కేంద్రం అయింది జిల్లా కావాల్సిన అనుమతులన్నీ ఏర్పాటు చేసింది కదా ప్రభుత్వం మీరేం చేస్తున్నారు అన్ని నిలిపేస్తారు ముందుకు సాగించండి ముందుకే ముందుకు రూపాయలు You don't gotta get in the present. ఏ వార్డు అయితే ఉన్నాయో ఆ వార్డులో అంతా నేషనల్ హైవేకి వీధులకి కనెక్ట్ చేస్తూ అన్నీ వచ్చిన్నాయి ఇంతకుముందు కూడా ఎక్స్ప్రెస్ చేశాము కానీ ఆ లేదు లేనిపోని మూలంగా అక్కడ యాక్సిడెంట్ కానీ కొంతమంది కార్డులు పెరగడం కానీ జరిగింది ఇంతకుముందు నేషనల్ హైవే ఉంటే వాళ్ళని కూడా చెప్పాము కలవర్లు అయితే ఉన్నాయో అప్పుడు మాసాపేటూ ఎ

ఈ ఒకసారిగా టెండర్ పెట్టేసి ఆ ఎన్ని వస్తువులని హ్యాండ్అర్ చేసుకొని దాన్ని చేస్తే బాగుంటుంది సార్ ఎప్పుడన్నా చేయాలంటే వాడు వర్క్ చేయాలి వాళ్ళు బిల్లు అంతా ప్రాబ్లం లేకుండా టెండర్ తీసుకుంటారు ఖర్చు పెట్టుకొని కొన్ని మేమే చేస్తాం సార్ కాబట్టి అట్లా ప్రాబ్లం లేకుండా

మేము మీరు ఒకసారి వచ్చి చూసి వాళ్ళకు ప్రజలకు ఒక నాయకుడికి సంబంధాలు ఉంటాయి సార్ మీకు వచ్చి సిస్టం ఉంటుంది మేము చెప్పలేని చోట మీరు సిస్టం తీసుకుని వచ్చి వాళ్ళకి చెప్పండి మీరు ఇది చేయడం తప్పండి మీరు చెప్పండి సార్ అని చెప్తున్నారు వైస్ మీరేం చేయడం లేకు మాకేమి సత్రుత్వం లేదు టీము ఒక బాడీ ఒకరికొకరు సహకరించుకుందాం సార్ రాజ్యూ అభివృద్ధి చేస్తున్నాం చెప్పాలి చాలా